For introducing this Swift Z series engine with ఒక విషయం చెప్పాలి అంటే ఇప్పటివరకు మన ఇంజిన్స్లో ఎప్పుడూ ఇంత మైలేజ్ ఇవ్వలేదు, అది కూడా ఆటోమేటిక్ కార్స్లో. అండ్ ఇవాళ ఈ స్విఫ్ట్ లాంచ్ చేశాను కదా, it is giving a twenty five point seven two mileage అంట. It's best. అంటే ఇప్పటివరకు నేను వినలేదు ఒక కార్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఒక మైలేజ్ ఇవ్వడం అనేది. అండ్ యా, అది కూడా పెట్రోల్ పెట్రోల్ ఎడిషన్లో. And let me let me tell you దీని features like it is giving a six air bags, nine inches touch screen, wireless charger, rear A C and D R L S with projector headlights, cruise control and hills మీద హోల్డ్ చేసేంత capability and so many best features ఇచ్చింది. అండ్ మనకి స్విఫ్ట్ గురించి తెలిసిందే కదా, it is a budget friendly and ఈ కార్ అయితే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తుంది with top features. And it is very eco sport కదా, actually any middle class family can purchase and enjoy. And on road చూస్తూ ఉంటాం, లైక్ మేబీ ఇది most selling selling yeah selling car కదా Swift.
Successful car, yeah, yes.
And I wish you all the very best. ఈ Model కూడా సూపర్ డూపర్ హిట్ అయిపోతుంది.
Thank you very much. Thank you very much. Thank you very much.
Yeah, thank you, thank you. నాకు యాక్చువల్లీ అలా ఏం లేదు, కార్ అయినా బైక్ అయినా ఏదైనా కంఫర్టబులే, but car is ultra luxury కాబట్టి నాకు మరీ ల్యాంబోర్గిని అండ్ పోర్షే అంత కాకుండా ఏ కార్ అయినా ఓకే. కారా బేసిక్గా నాది బ్లాక్ కాబట్టి నాకు బ్లాకే ఇష్టం, అంటే అన్నిటికీ కలిసి వచ్చింది, కొంచెం సెంటిమెంట్ కాబట్టి బ్లాకే.
కార్లో వెళ్ళారు ఎప్పుడన్నా?
నేను యాక్చువల్లీ డిగ్రీ డిస్కంటిన్యూ చేశాను. అప్పుడు కార్ లేదు. ఎందుకంటే because ఇప్పుడు నేను వర్క్ చేసి ఓన్‌గా కొనుక్కున్నాను కాబట్టి ఆ టైంలో నాకు కార్ లేదు. Only buses.
Long drive ఇష్టపడతారా?
లాంగ్ డ్రైవ్ అంత ఓపిక ఉండదు బేసిక్‌గా. జస్ట్ తిని పడుకోవడమే ఇష్టం. ఎగ్జాక్ట్‌లీ బాగా గెస్ చేశారు. సో, యాహ్! ఆహ్, కాబట్టి అలా ఏం లేదు. లాంగ్ డ్రైవ్ ఎళ్ళాలి అంటే వెళ్తాను అప్పుడప్పుడు. యాహ్!
లగ్జరీ అంటే ఇష్టపడతారా బాగా? Luxury cars.
Luxury ఎవరు ఇష్టపడరు ఉంటే. కానీ అన్నిటికీ కంఫర్టబులే నేను. అంటే అన్నిటికీ ఆహ్, అన్నీ అలవాటు కాబట్టి నాకేదైనా ప్రాబ్లమ్ లేదు. And yeah!
Swift కార్లో మీకు ఇష్టమైనటువంటి?
స్విఫ్ట్ కార్ అంటే బేసిక్‌గా ఆహ్ <laughs> మారుతిలో అంటే ఆహ్, అన్ అంటే పర్టిక్యులర్‌గా ఇష్టమని కాదు.
మారుతి మారుతి.
బేసిక్‌గా దాని బడ్జెట్స్ కావచ్చు, వాళ్ళిచ్చే కంఫర్ట్స్ కావచ్చు చాలా బావుంటాయి. కాబట్టి yeah!
Indian car
It's a Indian car. Indian కార్‌లో బెస్ట్ వెర్షన్ ఆహ్, కాబట్టి నాకు మారుతిలో ఇది అది అని కాదు. ఇప్ నిజం చెప్పాలి అంటే ఇవాళ లాంచ్ చేశానని కాదు. బట్ స్విఫ్ట్ is నిజంగా ఎకో ఫ్రెండ్లీ కాబట్టి అది ప్రిఫరబుల్.
సో ఆడియన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏం చెప్తారు కార్ గురించి?
ఆడియన్స్‌కి కానీ, ఫ్రెండ్స్‌కి కానీ త్వరగా డబ్బులుంటే కొనుక్కోండి.
drive చేయమని
డబ్బులు లేకపోతే లోన్ తీసి కొనుక్కోండి.
మీ ఫిలిమ్స్ ఏంటి నెక్స్ట్?
ఆహ్, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అంటే సీరీస్ చేస్తున్నాను ఈటీవీ విన్‌కి ఆహ్, శశిమదనం అనేది.
శశిమాధనం.
యాహ్! ఓహ్! Thank you. మంచి అప్‌డేట్‌లో ఉన్నారు. యాహ్! సో, రిలీజ్ అవుతుంది. బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ ఉండబోతుంది. యాక్చువల్లీ చాలా రోజులయింది కదా! ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్‌టైన్ ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ వచ్చి చాలా మంది ఎంజాయ్ చేస్తారు. సీరీస్ కూడా తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయాలి. మూవీసా? అంటే 'విరూపాక్ష' చేసిన తర్వాత అప్పుడప్పుడే ఏ రోల్ పడితే ఆ రోల్‌లో దూకకూడదు. కాస్త మంచి బా చెయ్యాలి. దానికి మించే చెయ్యాలి అని నేను ఆ ఆపాను. 'శశిమదనం' యాప్ట్ అనిపించింది. కాబట్టి ఆ స్క్రిప్ట్ అనేది మీరందరూ ఎంజాయ్ చేస్తారు కాబట్టి అది చూస్ చేసుకొని ముందుకొచ్చాం.
ఈరోజు మనము పవన్ మోటార్స్ శేరిలింగంపల్లిలో all epic new Swift launch చేశాము అయితే సోనియా సింగ్ గారి ఆ, ఆధ్వర్యంలో. ఆ, మీ అందరికీ తెలిసిందే, స్విఫ్ట్ మారుతి కార్ అనగానే స్విఫ్ట్ అంటారు. Indian young buyer and middle class buyer always prefer to buy a Maruti car. Now Swift new Swift launch with basic standard feature నుంచి ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నాము. Maruti always cares about the safety of the customer and driver of the customer. And ఈ మోడల్లో twenty six twenty five point seven two mileage ఇచ్చే ఏజ్ ఆటోమేటిక్ టెక్నాలజీలో స్విఫ్ట్ లాంచ్ చేశారు. And Swift comes with starting model నుంచి six lakhs seventy nine thousand నుంచి eight nine point seven four lakhs ex showroom వరకు వెహికల్ అవైలబుల్లో ఉంది. నైన్ కలర్స్లో వస్తుంది. మాన్యువల్ అండ్ పెట్రోల్లో అవైలబుల్ ఉంటుంది. So so thank you very much for once again. మా ఈ స్విఫ్ట్ కార్ని పవన్ మోటార్స్ ద్వారా బాగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఏం చేశారు? ఏదో చెప్పారు అర్థం.
రికార్డింగ్ వస్తే.